కెమెరామెన్ రాజుతో Radha Manohar Das in SpiceJet. <laughs> Just hold it. నాన్న అందరు చెప్పండి, గోవిందా గోవిందా గోవిందా. గుర్తుపెట్టుకోండి, మానవ జన్మలో మనతో వచ్చేది మనం చేసిన పుణ్యము పాపము. మనకి మనం ఏమన్నా చేసుకుంటేనే మనతో వస్తుంది, అంతే తప్ప నాకు మేడ ఉంది, డబ్బులు ఉన్నాయి, పొలం ఉంది, అమీర్పేటలో ఫ్లాట్ ఉంది, జస్ట్ ఇలా ప్లీజ్. సో అందువల్ల మనం వాటిని చూసి మురిసిపోవద్దండి. అవన్నీ మెరుపులు. ఎవ్వడు ఏది మనకి ఇవ్వడు. మనం సంపాదించిన, మనం కట్టుకున్న ఇంట్లోనే మనం ఉన్నెవరు. అది నీదని నువ్వు ఫీల్ అవుతున్నావు తప్ప నీది కాదు. నువ్వు కదులుతున్నప్పుడు మాత్రం నీది. కదలడం ఆగేసావా అప్పుడు ఓన్లీ సోది. మర్నాడు సాయంత్రానికి మిగిలేదు ఇంత బోధి కదా. అందుకని they got it, ఈ స్మైలింగ్ అండ్ లాఫింగ్. సో అందుకని మనము ఇక్కడ టెంపరీగా ప్రయాణికులం. ఈ ఫ్లైట్లో ఎలాగ ఎక్కి దిగిపోతామో అలా ఈ శరీరం అనే రథంలో ఎక్కి దిగిపోతాం అంతే. ఎక్కి దిగేదానికి ఎందుకండి బలుపు, అవునా? అందుకనే శంకరాచార్యులు వారు ఎప్పుడో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం చెప్పారు, మా కురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
स्पाइस स्क्रीन आपके एंटरटेनमेंट के लिए इस फ्लाइट पर उपलब्ध है। Bollywood blockbusters, regional cinema, podcast, games, अब सब कुछ आपके डिवाइस पर। अपने एयरपोर्ट कैब्स बुक करें या SpiceJet Axis Flying credit card के रिवॉर्ड्स का फायदा उठाएं। साथ ही हमारे food and beverage menu देखना मत भूलिए।
మూఢమతే అని ఎవరిని తిట్టారు?
स्पाइस स्क्रीन से कनेक्ट करने के लिए वाईफाई ऑन करें, स्पाइस स्क्रीन नेटवर्क सेलेक्ट करें और spicescreen.com पर विजिट करें।
మన అందరినీ. మూఢుడు అంటే ఎవరండి? మూఢుడు అంటే ఇది నేనే అనుకునేవాడు.
एंजॉय कीजिए अपनी entertainment life.
ఇది మనం కాదు, ఇందులో ఉన్నది మనం, వాడు జ్ఞాని.
Spice Screen is your gateway. Endless mid-air entertainment.
మనం అందరం ఆ జ్ఞానాన్ని పొందడం కోసం Bhagavad Gita, Bhagavatam, Viveka Chudamani, Mahabharatam, ఉపనిషత్తులు, Ramayanam కొన్నైనా విని జీవితంలో మార్పు తెచ్చుకోవాలి.
Bollywood blockbusters, regional cinema, podcasts and games are all available on your device. Book your airport cab or unlock rewards through the SpiceJet Axis Flying credit card.
ఈ శరీరం కొత్తదైపోతుంది, కొత్తది వచ్చేస్తుంది. ఆ కొత్తది వచ్చి ఇది చెత్తలో కలిసిపోయే లోపల మన లోపల ఉన్న చెత్తని మనం వదిలించుకుందాం.
Don't forget to check out our food and beverage menu. Connect, turn on Wi-Fi, the SpiceScreen network and visit spicescreen.com.
ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, దేశానికి, దైవానికి ఏమన్నా చేసి వాళ్ళు ఆనందపడే పని చేద్దాం.
Enjoy entertainment life.
Govinda! Thank you sir very much. Govinda!